చిన్న ఆర్టిస్టులకి లభించే గౌరవం ఎలా ఉంటదండి షూటింగ్‌ల్లో?
చిన్న ఆర్టిస్టులకి లభించే గౌరవం అంటే ఒక్కొక్క సినిమాలో ఒక్కోలా ఉంటుంది సార్. అంటే డైరెక్టర్ పరంగా డైరెక్టర్లందరూ బానే చూస్తారు సార్.
హ్మ్.
కొంతమందికి చిన్న చూపు ఉంటుంది. ఎవరని నేను చెప్పలేను గానీ, చిన్న చూపు ఉంటుంది.
అదే. అదే.
ఎక్కడ డైరెక్టర్లు మాత్రం ఎప్పుడు చిన్న చూపు ఉండదు. నేను ఇప్పటివరకు పనిచేసిన డైరెక్టర్లు ఎవరు ఏ ఆర్టిస్ట్‌ని ఎవరిని తక్కువ చేసి చూడరు.
హుహు. హుహు.
వాళ్ళకి వర్క్ పరంగా ఏమన్నా ఇబ్బందొస్తే వాళ్ళ అసిస్టెంట్ డైరెక్టర్ల మీద అరవడం తప్ప వేరే ఎవరి మీద అరవరు.
హుహు.
కానీ చిన్న ఆర్టిస్టులకు మాత్రం చాలా కష్టాలుంటాయి సార్. చాలా స్ట్రగుల్ అవుతారు పేమెంట్‌లకు సంబంధించి.
ఇక్కడ స్ట్రగుల్ అయ్యే వాళ్ళలో నటులుగా వచ్చి ప్రయత్నాలు చేసుకుంటూ స్ట్రగుల్ అయ్యేవాళ్ళు ఉంటారు. ఆ డైరెక్షన్ డిపార్ట్‌మెంట్‌లో ఉంటూ ఇంకా మనం ముందుకెళ్ళాలి అనుకునే వాళ్ళు ఉంటారు. కొంతమందికి సినిమా పిచ్చితో ఉద్యోగాలు కూడా చేయకుండా సాఫ్ట్‌వేర్ ఉద్యోగాలు వదులుకుంటూ కథలు పట్టుకుని తిరిగేవాళ్ళు. ఆ! ఇక మరి మహిళల పరిస్థితి ఏంటి?
నేను ఇప్పటి వరకు పనిచేసిన వాళ్ళైతే అంతా వాళ్ళకి బానే రెస్పెక్ట్ ఉండింది.
హ్మ్. అంటే మహిళల్ని ఎక్స్‌ప్లాయిట్ చేస్తూ ఉంటారు అంటారు.
ఆ! అని అంటారు.
ఆ!
కానీ నాణేనికి ఇంకో వైపు ఉంటుంది. వాళ్ళ వైపు నుంచి ఆలోచించాలి.
అదే.
వాళ్ళకి జరిగిన అనుభవాన్ని నేను చెప్పలేను కదా! నేను చూసిన అనుభవంలో అయితే బానే రెస్పెక్ట్ అనేది ఉంటుంది.
అదే. అదే. హ్మ్. ఓకే.
కానీ అక్కడేం జరుగుతుందనేది తెలీదు సార్.
మీకు తెలీదు. మీరైతే ఆ యాక్టివిటీస్ దూరంగా ఉండుంటారు బహుశా.
నాకసల అటువంటి ఏ
రాముడు మంచి బాలుడు. రామారావు గారి అభిమాని కాబట్టి. <laughs>
నా పని నేను చూసుకొని వెళ్ళిపోతాను సార్.
అంతే.
అంతే.
హ్మ్.
ఎవరన్నా ఫ్రెండ్స్ పరిచయం అయితే అక్కడ వాళ్ళ ద్వారా ఏమన్నా కొత్త సినిమాలు ఏమన్నా జరుగుతున్నా అలా పరిచయం పెంచుకుంటాను. మిగతా విషయాల గురించి దూరంగా ఉంటాను.
అదే. ఫస్ట్ ఒక రెమ్యూనరేషన్ అంటారు. చివరికి చేతిలోకొచ్చేసరికి మారిపోతాయి అంటారు. మధ్యవర్తులు కొంతమంది తీసుకుంటారంటారు. ఇవన్నీ ఉంటాయండి?
ఉంటాయి సార్.
హ్మ్.
ఉంటాయి. నా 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 స్నేహితుల్లో కూడా చాలామందికి జరిగాయి.
కానీ అవకాశం వస్తే చాలు అనుకునేవాళ్ళు, సంతృప్తి పడేవాళ్ళు ఉంటారు.
ఏదో ఒకటి కనిపించి నేను ఒక డైలాగ్ చెప్పగలిగితే చాలు అని అదే 10,000 అనుకుంటారు.
హ్మ్.
రెమ్యునరేషన్ ఇవ్వకపోయినా పర్లేదని ఈ రోజుకి నటించడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు ఉన్నారు. ఉన్నాయి, అన్ని కష్టాలు ఉంటాయి.
అదే.
అసలు రెమ్యునరేషన్ ఇంత అని చెప్పి ఇవ్వకుండా మధ్యలో ఆపేసే వాళ్ళు కూడా ఉంటారు.
అదే. అదే.
మేమే మా బోటోళ్ళు ఏం చేయలేము కదా సార్.
హ్మ్.
ఎవరికి చెప్పగలం ఎళ్లి?
ఒక్కొక్కళ్ళు కొంతమంది టైం కూడానండి. ఇట్లా వస్తారు. సరైన పాత్ర పడద్ది. ఆళ్ళు ఆ పెద్ద వయసులో కూడా మంచి ఇప్పుడు 'మురళీధర్ గౌడ్' గారు
అవును సార్. ఆయన మంచి పాత్రలు చేస్తున్నారు.
మంచి పాత్రలు. హ్మ్. అంతోని అంటే దేనితోని అంటాడు. ఒక పంచ్ డైలాగులు.
ఆయన చాలా మంచి పాత్రలు చేస్తున్నారు. ఈయన balakrishna గారు కూడా బాగా అభినందించారని రీసెంట్‌గా ఆయన ఇంటర్వ్యూ చూశాను.
అవును.
చాలామంది మెచ్చుకుంటున్నారు ఆయన.
హ్మ్.
ఆయన అంతకుముందు మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్‌లో చేసి రిటైర్ అయ్యారని విన్నాను.
అంటే విద్యుత్ సోదరులు నేను కూడా ఇంటర్వ్యూ చేశాను ఆయన్ని. ఆయనకి అదృష్టం చెప్పాలి, కొంతమందికి అదృష్టం అది.
కోట శ్రీనివాసరావు గారు అంటారు కదా సార్, నీకు ఏంటి పనసకాయ అంత యాక్టింగ్ వచ్చినా ఆవగింజంత అదృష్టం ఉండందే ఇక్కడ సర్వైవ్ అవ్వలేమని.
హ్మ్. అదృష్టం ఉండాలని. అదే. అదే. మరి మీకు కూడా పనసకాయంత దీంట్లో ఒక కనీసం 50% అన్నా వచ్చిందనుకుంటున్నారా?
50% కాదులే కానీ నా గురించి నేను చెప్పుకోకూడదు కాబట్టి ఒక 30%, 40%
అదే అదే. 30%కి వచ్చారు. కానీ 100% రీచ్ అవ్వాలనే మీ తపన.
100% రీచ్ అవ్వాలి.
దీనికి ఎంత టార్గెట్ పెట్టుకున్నారు? ఎన్నేళ్ళు పెట్టుకున్నారు టార్గెటు?
ఇంకొక 2 సంవత్సరాలు సార్.
2 సంవత్సరాలు పెట్టుకున్నారు. ఆ తర్వాత ఇది కూడా రాకపోతే మీరు మా జెన్నీ గారు చెప్పినట్టుగా మీరు
ఇంకా అది వేరే వైపు ఏదో ఒక దాంట్లో స్థిరపడాలి ఇంకా.
అదే. షూటింగుల్లో ఈ భోజనాలు గాని ఆ పరంగా ఎలా ఉంటదండి అసలు? అంటే అందరు కంఫర్ట్‌గా ఆ!
ఉంటుంది సార్. అంతా అందరికీ బాగానే ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఎవరికి వాళ్ళకి సపరేట్గా ఉంటాయి.
ఉంటుందా?
ఫుడ్ సపరేట్ ఉంటుంది.
జూనియర్ ఆర్టిస్ట్‌లకి సెపరేటు, అట్లా మెయిన్ ఆర్టిస్ట్‌లకి సెపరేటు, హీరోలకి సెపరేటు అట్లా ఉంటుందా?
అలా సపరేట్గా ఉంటుంది సార్.
హుహు.
ఎవరికి వాళ్ళకి సపరేట్ ఉంటుంది.
ఓకే.
మెయిన్ ఆర్టిస్టులకి వాళ్ళకి వాళ్ళే, కుక్ వాళ్ళ కుక్ వాళ్ళే ఉంటారు. అలా ఎవరికి వాళ్ళకి సపరేటే ఉంటుంది సార్.
మీరు సినిమాల్లో కాస్త గుర్తింపొచ్చిన తర్వాత మీ ఊరెళ్తే మీకు ఎలాంటి ఇది లభిస్తుంది?
నేను కార్తికేయ చేశాక వెళ్ళాను సార్. మీకు ఇంటర్వ్యూ ఇచ్చాకే వెళ్ళాను. మా ఊర్లో అందరూ సంతోషించారు. ఎందుకంటే మా ఊరు పింగళి వెంకయ్య గారిది మా ఊరే అని చెప్పాను మీకు.
హ్మ్. అవును. జాతీయ జెండా రూపకర్త.
ఆయన గురించి మాట్లాడానని మా ఆంటీ గారు, ఆవిడ మునిమనవరాలు, ఆవిడ సంతోషించింది బాగా.
ఓకే. ఆ ఫ్యామిలీ గురించి ఏం చెప్తూ ఉంటారండి పింగళి వెంకయ్య గారి ఫ్యామిలీ గురించి? ఎందుకంటే పింగళి వెంకయ్య గారి మనవడే పింగళి దశరథరామన్ ఎన్‌కౌంటర్ పత్రిక.
ఆయన ఎన్కౌంటర్ పత్రిక నడిపారు.
అవును.
ఆవిడ ముని మనవరాలు మా ఇంటి పక్కనే ఉంటారు సార్.
అట్లాగా?
ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు విజయవాడ వెళ్ళిపోవడం జరిగింది.
హ్మ్.
ఆవిడ పేరు వెంకటేశ్వరి.
ఓకే.
ఆయన మా ఊర్లోనే ఉండేవారు.
హ్మ్.
వాళ్ళ మదర్ వచ్చేసి బట్ల పెనుమర్రులో ప్రసవం అయ్యారు.
ఓకే.
అందుకని బట్ల పెనుమర్రు వాళ్ళు మా ఊర్లో ప్రసవం అయింది కదా అని చెప్పి ఆయన స్వస్థలం బట్ల పెనుమర్రు అని చెప్తూ ఉంటారు.
హ్మ్. అట్లాగా? ఆహా!
యాక్చువల్గా అప్పట్లో కాదు, ఇప్పటికైనా ఆడవాళ్ళు ప్రసవానికి పుట్టింటికి వెళ్తారు.
హ్మ్. పుట్టింటికెళ్తారు కదా!
అలా ఆవిడ పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రసవం అయ్యారు.
హుహు.
అందుకని పింగళి వెంకయ్య గారిది స్వస్థలం బట్ల పెనుమర్రు అని చెప్తారు.
అని చెప్తుంటారు. మామూలుగా అయితే యార్లగడ్డే.
కానీ ఆయన స్వస్థలం యార్లగడ్డ.
హ్మ్.
అక్కడే ఉండి మన బందర్లో కూడా పనిచేశారు ఆయన.
అవును.
బందర్ వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
ఆయన కుటుంబీకులకు సంబంధించి అయితే నాకు అంత
మీకు తెలియదులే. ఎందుకంటే ఎప్పుడో జాతీయ జెండా రూపకల్పన జరిగింది. అది ఎప్పుడో.
మా స్కూల్లో, మా ఊరి పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో ఆయన విగ్రహం ఉంటుంది.
హ్మ్.
ఆయనకి
అదే జాతీయ పతాకాన్ని ఎగరేసినప్పుడల్లా మా ఊరి ఆయనే కదా ఈ రూపకల్పన చేసింది.
జయంతి వర్ధంతికి మేము వేడుకలు చేస్తారు సార్, సెలబ్రేషన్ చేస్తారు మా ఊళ్ళో.
చేస్తారా? హుహు.
పింగళి వెంకయ్య గారి ప్రాంగణం అని మా ఊరు స్కూల్లో ఉంటుంది. ఆయనకు అంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, ఆయనకి భారతరత్న రావాలనేది నేను బాగా కోరుకుంటున్నాను.
అదే. హ్మ్. ఎందుకంటే ఒక ఆయన ఉండేవాళ్ళు పింగళి పరశురామయ్య గారు అనుకుంటా. ఆయన జియాలజిస్ట్‌గా పనిచేశారు. అంటే పింగళి వెంకయ్య గారి కొడుకు అనుకుంటా ఆయన. మచిలీపట్నంలో ఒకసారి కలిసాను నేను. అంటే ఇట్లా ఈ పింగళి వెంకయ్య గారి తాలూకు అనంగానే కొద్దిగా మనకి <chuckles> మన వాళ్ళని ఇదొస్తది కదా!
అదేలేండి సార్.
అట్లా.
మీది మాది ఒకటే ఊరు, ఒకటే ఎంపీ కాన్స్టిట్యుయెన్సీ.
ఆ! <chuckles> ఆ! కాన్స్టిట్యుయెన్సీ. ఇంకేంటండి మీ అనుభవాల పరంగా చెప్పుకుంటే? ఇంకా
ఇంకేం ఇప్పుడు ప్రస్తుతానికి తెలుగు భాషకు సంబంధించి తెలుగువారి ఛానల్ అని ఒక యూట్యూబ్ ఛానల్, తెలుగువారి ఛానల్
తెలుగువారి ఛానల్. స్టార్ట్ చేశారది?
స్టార్ట్ చేశాను. సామెతలు వాటి అర్థాలు, తెలుగు పద్యాలు వాటి అర్థాలు,
అంతరించిపోకుండా వాటిని అక్కడ
అలా రోజుకి ఒక షార్ట్ పెడుతున్నాను, యూట్యూబ్ షార్ట్. అలా తెలుగు భాష మీద అన్నగారి ద్వారా అభిమానం అలా
ఎందుకంటే మన సామెతలు గాని, మన ఇవన్నీ పొడుపు కథలు గాని, ఇవన్నీ మర్చిపోతున్నారు జనాలు.
మర్చిపోతున్నారు. అసలు ఎవరికి తెలియని కూడా తెలియదు అవి.
ఎందుకంటే చాలా ఉంటాయి పొడుపు కథలు గాని, ఇవన్నీ సామెతలు గాని, ఆ సామెతల వెనకాల ఒక కథ ఉంటుంది. మంచి ఆలోచన అది.
అవును సార్, అదే తెలుగువారి ఛానల్ అని పెట్టాను.
హ్మ్.
ఇప్పుడే ఈ మనుచరిత్ర అని అల్లసాని పెద్దన్న గారు రాశారు.
హుహు. అవును.
మా 10వ తరగతిలో ఉండేది. ఆ పద్యంకి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతానికి వీడియో చేస్తున్నాను.
హుహు.
ఆటజని కాంచే అని పద్యం ఉంటుంది కదా, ఆ పద్యం మీద.
అవును. హుహు. అంటే షూటింగ్ లేకపోతే ఇక ఛానెల్‌కి సంబంధించిన యాక్టివిటీస్‌లో పెట్టుకుంటారు.
అవును సార్. మామూలు రైటింగ్స్ కూడా రాస్తూ ఉంటాను.
అది. హుహు.
కేర్ ఆఫ్ యార్లీ రైటింగ్స్ అని ఒక పేజ్ ఉంది
పేజ్ ఉందా? హుహు. Facebook page.
Instagram,
ఇన్‌స్టాగ్రామ్‌లో. హుహు. Care of Early ratings మంచిగానే పెట్టుకున్నారు.
Yarlee writings. అవును సార్.
నేనేమో గతంలో కేర్ ఆఫ్ గణపతి కాంప్లెక్స్ అని పెట్టి ఓ ప్రోగ్రామ్ చేశా.
ఓకే, బాగుంది సార్, మంచి ఐడియా,
ఎందుకంటే గణపతి కాంప్లెక్స్ దగ్గర కూర్చొని ఏ అవకాశాలు ఎక్కడున్నాయి వెతుక్కుంటూ ఉంటారు చాలామంది. అది చూసిన తర్వాత ఇలాంటి వాళ్ళందరిని తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళ అనుభవాలు చెప్పిస్తే బాగుంటుందని మొదలుపెట్టా. కొంతమంది ఏంటంటే అంటే ఆర్టిస్టులు జూనియర్ ఆర్టిస్ట్‌గా చెప్పుకోవడం కొంతమంది నామోషి ఫీల్ అవుతారు. మేము చెప్పుకోవడానికి ఇబ్బంది పడతారు. మేము చిన్న స్థాయిలో వాళ్ళని చెప్పుకోవడం ఎందుకు అనేది వాళ్ళ భావన. అందుకని మనం కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదులే అని ఇక నేను ఆపేసా. అయితే చాలామంది అన్నారు కేర్ ఆఫ్ గణపతి కాంప్లెక్స్ చాలా బాగుంది.
మంచి చక్కటి ఆలోచన సార్ అది.
అదే.
బాగా హిట్ అయ్యి ఉండేదేమో.
ఆ! చేసుంటే మాత్రం ఎందుకంటే స్ట్రగుల్ అయినప్పుడు చెప్పాలి కదా! ఎందుకంటే చాలామంది ఆర్టిస్టులు మరి పావలా శ్యామల గారు నేను అప్పుడు ఆవిడ చాలా సఫర్ అవుతూ ఉండేది సినిమా ఛాన్సుల కోసం. మంచి నటి, అద్భుతమైన రంగస్థల నటి.
ఇప్పుడు అనారోగ్యంతో బాధపడుతున్నారు.
అనారోగ్యంతో బాధపడుతున్నారు ఇప్పుడు. మరి కొంతమంది మరి బాధపడుతున్నప్పుడు తెలియాలి కదా! కాకపోతే ఆత్మాభిమానం ఎక్కువ ఆవిడకి. నేను ఎప్పుడు 2001లోనే ఇప్పుడు ఇంటర్వ్యూ చేశాను. చేసినప్పుడు ఫైనాన్షియల్‌గా ఆవిడ ఇబ్బంది పడుతుందని తెలిసి ఒక రూ. 4000 నేను ఇద్దామని తీసుకెళ్తే, మీరు నాకు సమస్య లేదండి నేను తీసుకోను కూడా. మీరేంటండి ఈనాడు జర్నలిస్ట్‌గా ఉంటూ మీరు నాకు డబ్బులు ఇవ్వడం ఏంటండి అసలు? సమస్య లేదు తీసుకోను అందావిడ.
ఆత్మాభిమానం అలాంటిది.
ఆ! ఆత్మాభిమానం నిజంగా చెప్పాలండి ఆవిడకి. ఆ తర్వాత మరి ఇంకా ఇబ్బందులు పడుతున్నప్పుడు కొంతమంది హెల్ప్ చేశారు. అలా అట్లా ఉంటారు పరిస్థితులు. కొంతమంది చెప్పుకోలేరు. బాధపడుతూనే ఇప్పుడు అరటికాయ తొక్కలు తింటూ బతికే వాళ్ళు ఉంటారు. నీళ్లు తాగి ట్యాప్ కింద నీళ్లు తాగి బతికే వాళ్ళు ఉంటారు.
ఇప్పటికీ కృష్ణానగర్లో ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళు ఉన్నారు సార్, చాలా చాలామంది ఉన్నారు.
ఉన్నారు. అవును.
ఇక్కడ ఇండస్ట్రీలో పరిచయాలు లేనిదే పనులు అవ్వవు సార్. ఒకళ్ళో ఇద్దరు సక్సెస్ అవుతారు గానీ బ్యాక్‌గ్రౌండ్ లేకుండా వచ్చి ఇక్కడ సర్వైవ్ అవ్వడం అనేది కష్టం.
అది మెయింటైన్ చేయాలన్నమాట. చాలా కష్టం.
మనకి ఒక్క పరిచయం అన్నా ఉండాలి. అసలు ఏ పరిచయం లేకుండా ఇక్కడికి వచ్చే వాళ్ళకైతే నేను రావద్దనే చెప్తాను.
హుహు. ఓకే.
మీకు పరిచయం లేనిదే ఇక్కడ పనులు అవ్వవు.
హ్మ్.
ముందు పరిచయాలు అవ్వాలి. తర్వాత మన అన్వేషణ మొదలుపెట్టాలి.
మొదలుపెట్టాలి.
పరిచయం లేకుండా అసలు అడుగు పెట్టకూడదు. పరిచయం లేనిదే పని అవ్వదు.
పైగా.